హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Saroja. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరితోటి బూరెలండి, కొబ్బరి బూరెలు టేస్టీగా ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా వస్తే మనకు కొబ్బరి బెల్లం చాలా మంచిది కాబట్టి ఇలా ఒకసారి చేసుకోండి. కొబ్బరి ఇంట్లో మిగిలిపోయినప్పుడు ఏం చేయాలనో దోసది కదా, ఇలా చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. ఒక కప్పు మినపగుండ్లు తీసుకోవాలి. అట్లనే ఒక హాఫ్ కప్పు బియ్యం తీసుకోవాలి. ఒక కప్పు మినపగుండ్లకు హాఫ్ కప్పు బియ్యం తీసుకోవాలి. తీసుకొని వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వేరే వాటర్ పెట్టి పోసి దాన్ని మనం నానబెట్టుకోవాలి. అంటే నైట్ నానబెట్టుకుంటే మనకు ఉదయానికి చేసుకోవడానికి వీలుగా నాని ఉంటాయి. నేనైతే నైట్ నానబెట్టుకున్నా, అవి చక్కగా నానతాయి. ఇప్పుడు మనం దా వీటిని నీళ్ళు అంపేసి మనం మిక్సీ గిన్నె వేసి మెత్తగా పట్టుకోవాలి. మనకు మినపప్పు అప్పటికప్పుడు రెండు గంటల మూడు గంటల నానన్నంటే నానది, మినిమం ఒక ఏడెనిమిది గంటలన్నా నానబెట్టుకోవాలి. అందుకే నైట్ నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి, కొన్ని వాటర్ వేసుకుంటే అంత మెత్తగా దాన్ని మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. అట్లనే కొన్ని ఒక్క స్పూన్ దాకా వాటర్ తీసి దాంట్లో వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి దాన్ని. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు దానికి మూత పెట్టేసి మనం దాన్ని ఒక అరగంట పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు నేను కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి, బ్రౌన్ పార్ట్ తీసేసిన మంచిదే, తీసేయకున్న మంచిదే, తీసేసుకుంటే తీసేసుకోండి మీరు మీరైతే. ఇప్పుడు దాన్ని అట్లా కొంచెం కోర్స్గా మనం మిక్సీ పట్టుకోవాలి. దాన్ని మెదరింగ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక మూడు కప్పులు వచ్చింది. మనం మూడు కప్పులకు ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని తురుముకొని మనం కప్పులో వేసుకోవాలి మెదరింగ్ కోసం. మూడు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా స్వీట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని మనం స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పెట్టుకొని కొబ్బరి అంత ఉడికేదాకా బెల్లం కరిగి మనకు కొబ్బరి ఉడకాలి. బెల్లం కరిగి కొంచెం లూజ్ అవుతుంది, మళ్ళీ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, అట్లా మనకు బెల్లం అంతా కరగాలి. బెల్లం అంతా కరిగేదాకా దాన్ని కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ అన్నది లోకు పెట్టుకోండి, కొబ్బరి మాడిపోతుంది తొందరనే. అందు గురించి ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ చూద్దాం, వీటిని వేసుకోవాలి. నేను ఇక్కడ బాదాం జీడిపప్పులు వేసుకున్నా. అట్లనే ఒక స్పూను ఇలాక్షి పొడి, అట్లనే ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ నెయ్యి వేసుకోండి. వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి.
చూడండి, మనకు బెల్లం అంతా కరిగినాకనే ఇవి వేసుకోవాలి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. మనకు చేత అట్లా పట్టుకుంటే ఒక ముద్దలాగా రావాలి, ఉండలాగా. అవరిదాకా దాన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం చేతిలో పట్టుకొని చూసుకోండి, అట్లా మనకు ఉండలాగా వచ్చింది కదా, సరిపోయిద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. దాంట్లోనే ప్యాన్లోనే ఉంచుకుంటే మనకు కొద్దిగా గట్టిగా అవుతుంది. అందు గురించి వేరే ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని కొంచెం చల్లగా అయినాక మనం వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, కొంచెం చల్లారాలి. దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని మనకు పిండి కొంచెం పర్మెంటేషన్ అయి ఉంటుంది. చూడండి, మనం ఒక అరగంట పెట్ బయట పెట్ పక్కకు పెట్టుకున్నాం కదా. చూడండి, కొంచెం మనకు పులిసినట్టు అయింది. ఇప్పుడు చిక్కగా ఉంది కదా, కొన్ని వాటర్ వేసుకోండి, చూసుకొని వేసుకోవాలి వాటరు. బాగా చిక్కగా ఉంచుకోవద్దు, బాగా లూజ్ ఉంచుకోవద్దు. ఇప్పుడు కొంచెం వంట సోడా, ఒక చిటికెడు వంట సోడా, చిటికెడు సాల్ట్ వేసి పిండి అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. నాకు ఇంకా కొద్దిగా చిక్కగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ వేసుకున్నా. చూడండి, మనకు బ్యాటర్ అన్నది ఆ కంటెస్ట్లో ఉండాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని మనకు చల్లారింది కదా కొబ్బరి మిశ్రమం, దాన్ని చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఆ సైజులో చేసుకోండి, సరిపోయిద్ది. ఉండలన్నవి ఆ సైజులో చేసుకుంటే మనకు అన్నీ ఒకే తీరు వస్తాయి. బాగా పెద్దగా వద్దు, ఆ సైజులో చేసుకోండి. బెల్లం కొబ్బరి హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి ఇంట్లో మిగిలిపోయినప్పుడు ఇంట్లో వాళ్ళకు పిల్లలకు పెట్టండి. పిల్లలకైతే చాలా బలం అండి కొబ్బరి, ఎదిగే పిల్లలకు. ఇప్పుడు అన్నీ మనం అంతంత చేసుకోవాలి బాల్స్ అన్నీ. డ్రై ఫ్రూట్స్ తోటి చాలా టేస్టీగా ఉంటాయండి. మనం తింటుంటే డ్రై ఫ్రూట్స్ తలిగి చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం అన్నీ చేసుకున్నాక డ్రిపాయికి ఆయిల్ పెట్టేసుకోవాలి. నేను డ్రిపాయికి ఆయిల్ పెట్టేసుకున్నా. మనం ఒక్కొక్కటి చేతైనా వేసుకోవచ్చు, లేకపోతే ఒక స్పూన్ పట్టన్నా మనం పిండిలో వేసి దాంట్లో డిప్ చేసుకొని స్పూన్ పట్టి కానీ చేత కానీ వేసుకోండి. వేసుకొని అవి మంచి బంగారు కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
అప్పుడే మనకు టేస్టీగా ఉంటాయి, పచ్చిగా లేకుండా ఉంటాయి. చూడండి, ఆ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చూడండి, అట్లా నేనైతే చేతనే వేసుకున్నా. చేత వేయరాని వాళ్ళు స్పూన్ పట్టిస్తే వేసుకోవచ్చు. మనం ఒక్కొక్క పిండి ముద్ద బాల్స్ అందులోనూ డిప్ చేసుకుంటా పిండిలో స్పూన్ పట్టి తీసేసుకుంటే చక్కగా వస్తాయి. ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ వేసుకోండి. వేసుకొని అవి రెండు వైపులా మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇట్లా ఒకసారి చేసి చూడండి, తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇప్పుడు అన్నీ అయ్యే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. తీసుకున్నాక సర్వింగ్ ప్లేట్లో సర్వింగ్ చేసుకుంటే ఇంట్లో వాళ్ళకు ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయి. కొబ్బరి వేస్ట్ కాకుండా ఉంటుంది, హెల్త్ పరంగా చాలా మంచిది. ఇంట్లో వాళ్ళైతే మెచ్చుకుంటారు, అంత బాగుంటాయి. చూడండి, మనకు ఒకటి చూసి చూపిస్తాం, జ్యూసీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా. మనది ఇంకో రెండో రెసిపీ వచ్చి లడ్డు అండి. ఇది ఇది రవ్వతోటి టేస్టీగా చాలా బాగుంటుంది, ఒక మధురంగా ఉంటుందండి లడ్డు అయితే. ఈ కొలతలతోటి నేను చేసినట్టు చేసి చూడండి, మీకు సుధా చాలా బాగా నచ్చుతుంది. లడ్డు అయితే నోట్లో ఎత్తే ఇట్లా ఎన్నలాగా కరిగిపోతుంది, అంత బాగుంటుందండి లడ్డు. జ్యూసీగా టేస్టీగా మనకు ఇవి పది రోజులు ఉన్నా కానీ గట్టిగా కాకుండా అదే జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు దీని తయారు సుధా చూసేద్దాం. నేను ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. మనం ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా అది. అట్లనే ఒక కప్పు పాలు తీసుకోవాలి. అంటే అన్నీ ఒకేసారి పోసుకోకండి, కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని పాలు వేసి కలుపుకోవాలి. పాలని చూసుకుంటూ వేసుకోండి. మనకు ఒక కప్పు కంపల్సరీ పడుతుంది పాలు. పాలల్లా రవ్వంతా కలుపుకోవాలి. చూడండి, అవి మిగిలినాయి కదా, ఆయన ఇస్తాం వేసుకున్న. అంటే ఒక కప్పు మొత్తం పట్టినట్టు పాలు. పాలు వేసుకున్నాక ఇప్పుడు అంత ఒకసారి కలుపుకోవాలి. మనకు అట్లా అవుతుంది, రవ్వ తొందరనే నానుతుంది. ఇప్పుడు దాన్ని ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకుందాం. చూడండి, మనకు రవ్వ అంతా చక్కగా నాని ఉంటుంది.
ఇప్పుడు ఒకటి పాలిథిన్ కవర్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని మనం దాన్ని చపాతీలాగా చేసుకోవాలి. ఈ పద్ధతిలో చేయండి, లడ్డు అయితే సూపర్ ఉంటుందండి. ఇలా కాకుండా కొంచెం కొంచెం మనం రీపాయి లెక్క ఆయిల్ పెట్టేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకొని రీఫ్రై చేసుకొని అట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పెనంకు కొంచెం నెయ్యి వేసుకొని మనం చేసి పెట్టుకున్న రవ్వది చపాతీ లెక్క చేసుకున్నాం కదా, దాన్ని ప్యాన్ మీద వేసుకొని కొంచెం బాగా ఎర్రగా కాల్చుకోవద్దు, దోరగా దాన్ని కాల్చుకొని తీసుకోవాలి. రెండు వైపులా సుతం దోరగానే కాల్చుకోండి. చూడండి, అట్లా కాలితే సరిపోయిద్ది మనకు, బాగా ఎర్రగద్దు. ఇప్పుడు దాన్ని ప్లేట్లో వేసుకొని ఇంకోటి సుత వేసుకుందాము. నాకు ఇక్కడ మూడు చపాతీలు అయినాయండి. దీని సుతం చపాతీలాగా చేసుకోవచ్చు. మీకు చేత చేయరాకపోతే అట్లా రొట్టెది ఉంటుంది కదా, రొట్టె కోల, దాంతోటైనా మనం చేసుకోవచ్చు. ఇది బాగా పత్తులు ఉండకుండా కొంచెం లావున్నా ఏం కాదు, ఆ మందంలో చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్కు కొంచెం నెయ్యి రాసుకొని మనం ఇది సుతం వేసి కొంచెం నెయ్యి వేసుకొని దీని సుతం కాల్చుకొని తీసుకోవాలి. చూడండి, మిగతా సుతం అట్లనే రెండు వైపులా దోరగా కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని ఒక గిన్నెలో ఒక పావు కప్పు నెయ్యి వేసుకోండి. అట్లనే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి, బాదం జీడిపప్పు వేసుకొని వీటిని వేంపుకోవాలి చక్కగా. కొన్ని కిస్మిస్లతో వేసుకోండి. అట్లనే ఒక హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. ఒక నాలుగు లక్షలు వేసి చక్కెర పౌడర్ పట్టి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న చపాతీలు చల్లారినాయి కదా, వీటిని కొంచెం అట్లా చిన్నగా చుంచుకోవాలి. పూర్తిగా చల్లారినాకనే మనం చపాతీలు అట్లా చుంచుకోవాలి. చుంచుకొని వీటిని సుతం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం చక్కెర చక్కెర పౌడర్ ఒక ప్లేట్లోకి తీసుకొని అదే మిక్సీ గిన్నెలో మనం చుంచి పెట్టుకున్నవి మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ మనకు రవ్వ రవ్వ అవుతుందండి. ఈ పద్ధతిలో చేస్తే లడ్డు అన్నది సూపర్గా ఉంటుంది. తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఇప్పుడు అదంతా ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకున్నాక ఇప్పుడు ఒక హాఫ్ కప్పు దాకా కొబ్బరి పొడి సుధా తీసుకోవాలి. నేను ఇది ఇంట్లో పట్టుకున్న పొడి వేసుకుంటున్నా, మీరు బయట షాప్లో తీసుకున్నా పర్లేదు.
ఇప్పుడు మనం చక్కెర పౌడర్ సుతం వేసుకోవాలి. వేసుకొని అంతొక్కసారి కలుపుకోవాలి. మనకు గిన్నె చిన్నగా అయింది, ప్లేట్లు వేసుకుంటే మంచిగా కలుపుకోవస్తుంది. ఒక ప్లేట్లకు అంత తీసుకోండి. తీసుకున్నాక అంతొక్కసారి బాగా కలుపుకోవాలి, చక్కెరను మన రవ్వది కలిసేటట్టు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, నెయ్యితో సహా వీటిని వేసుకోవాలి. నెయ్యి మనం ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. మనకు ఒక పావు కప్పు నెయ్యి అయితే సరిపోతుంది. ఇప్పుడు అంతొక్కసారి అట్లా కలుపుకోవాలి. మనం నెయ్యి అన్నది కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలుపుకున్నాక మనం లడ్డూలు అన్నది చేసుకునుడే. రవ్వతో ఇలా ఓసారి చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చూడండి, ఆ సైజులో లడ్డు అన్నది చేసుకోవాలి. అన్నీ చేసుకొని ప్లేట్లకు పెట్టుకొని మనం చల్లారినాక ఏదన్నా హెయిట్ అండ్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల దాకా నిలువ ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకు, మీ పిల్లలకు, మీకు బాగా నచ్చుతాయి. ఎంత బాగుంటాయి. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. అంత బాగుంటాయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది. అంత బాగుంటాయి లడ్డు అయితే, తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి.